పార్క్ ఏరియా ఉందో ఈ ఏరియాలో వాళ్ళ యొక్క ల్యాండ్ విలువ ఎన్నో రెట్లు పెరిగింది. ఈ ఏరియా అంతా చక్కగా, ఈ రోడ్డు అంతా మంచి కమర్షియల్ అయింది. ఈరోజు స్పందనా ప్రసాద్ అని నాకెంతో కాలం నుంచి మిత్రుడు, అతను ఇక్కడ యాక్చువల్గా బాలాజీ స్వీట్స్ అని పెట్టాడు. ఆ రోజు ఓపెనింగ్ రమ్మంటే రాలేకపోయాను. ఈరోజు యాక్చువల్గా ఇక్కడ రావటం జరిగింది. చాలా చక్కగా బాలాజీ స్వీట్స్ గిఫ్ట్ షాప్ పైన పెట్టారు. చాలా చాలా చక్కగా ఎస్టాబ్లిష్ చేశారు. చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. ఆయనకు అదే చెప్పాను, ఆల్రెడీ గుంటూరులో ఒకటే ఉంది, చెై Vijayawada Vijayawada chain of chain chain పెట్టు, బాలాజీ స్వీట్స్, బాలాజీ స్వీట్స్ కదా, చైన్ పెట్టు. ఈ రాష్ట్రంలో ఈ దేశంలో ఇలాంటి చాలా ఇంటీరియర్ చాలా బాగా చేశావు చేయమని అతను మనస్ఫూర్తిగా ఆ మేనేజ్మెంట్ని, ప్రసాద్ని, వాళ్ళ మేనేజ్మెంట్ని నేను అభినందిస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ ఇదే రోడ్లో ఇదే రోడ్లో ఈరోజు మేమంతా పార్టీ వాళ్ళు అధికా అధికారులతో కూడా కలిసి టీ తాగాం, తండూరి చాయ్. అది చాలా రోజుల నుంచి మా రేవతి, మా ఫైర్ బ్రాండ్ రేవతి సార్ తండూరి చాయ్కి రండి, తండూరి చాయ్కి రండి అంటే ఈరోజు అందరం కలిసి యాక్చువల్గా తాగాము. చాలా టేస్టీగా ఉంది. సో వారు కూడా బిజినెస్ ఇక్కడే కాకుండా చైన్ ఆఫ్ తండూరి చాయ్ టీలు చేయాలని మనసు.